ఇంకా జెన్యున్ చెప్తున్నా సార్, సాధారణంగా నాకు మినిమం సెవెన్ అవర్స్ నిద్రపోవాలి నేను. వీళ్ళ షూట్ ఉన్నప్పుడేమో రెండు ఒక విచిత్రమైన ఎమోషన్స్ ఉంటాయి. ఒకటేమో అబ్బా రేపు ఇంద్రగంటి గారి సినిమా హాయిగా ఉంటుందని, కానీ ఇంకోటి ఏంది, అమ్మో టైంకి వెళ్ళాలి లేకపోతే మామూలుగా ఉండదు. ఈ రెండు ఒ- ఒట్టు సార్ టెన్షన్ ఉంటుంది మొత్తం. మా స్టాఫ్ వాళ్ళ కళ్ళలో భయం కనబడుతుంటుంది. మనం తెలియకుండా ఆ రోజు నాకు కనుక లిఫ్ట్లో ఇంకా లిఫ్ట్ దొరకకపోయి ఉంటే ముందే యా- నలభై యాభై ఫ్లోర్లు ఉంటాయి, వాళ్ళందరూ ఆ స్కూల్ టైమింగ్ స్కూళ్ళు ముందే లిఫ్ట్లో అప్పుడు కుక్కలు ఉంటాయి, కుక్కలు నాకు భయము. కుక్క వచ్చినప్పుడల్లా it's okay sir, it's okay sir, come sir, it's very cute అంటే no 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 it's okay, I come later. ఇలాంటప్పుడల్లా నాకు సురేష్ గారు గుర్తొస్తారు. ఎక్కడ సార్, సార్ సార్ రండి సార్. ఇంకా ఇప్పుడు నేను ఇప్పుడు నిమిషం లేట్ పోతే సినిమా రిలీజే మారిపోయి నెక్స్ట్ ఇయర్కి వచ్చేస్తున్నాను అనే ఫీలింగ్ ఇస్తారు అతను. ఆ టెన్షన్ తోటి సార్ షూటింగ్కి వెళ్ళేవారికి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కొక్కసారి తెలియకుండా సార్ అప్పుడప్పుడు అందరికన్నా ముందే వెళ్ళిపోతే ఆ ఆనందం సార్, ఎన్ని లక్షలు సంపాదించిన ఎన్ని కోట్లు సంపాదించిన ఉండదు. అందరికన్నా ముందు వెళ్ళిపోతే సురేష్ గారు ఒక లుక్ ఇస్తారు, తొందరగా వచ్చారు సార్ ఈరోజు అంటే చా- చాలా బాబు జీవితానికి అనే ఫీలింగ్. అది ఎన్ని కోట్లు ఇచ్చినా రాదు.